ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి చిల్లుల గెరిటె అయితే ఉంటుంది కదండి. ఆ గెరిటతో యూజ్ చేసుకొని ఒక మంచి snack recipe అయితే చేసి చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. కొద్దిగా పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే క్యాబేజీ తురుము కూడా వేసేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు ఇలా కట్ చేసి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఉల్లిపాయ ముక్కలు, క్యాబేజ్ తురుము త్వరగా మగ్గడానికి అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. దీన్ని మగ్గడానికి అయితే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే టైం అయితే పడుతుందండి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే కొద్దిగా కారం, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మనకి పచ్చివాసన పోయిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా అయితే తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వామ్ అయితే తీసుకొని ఇలా బాగా నలిపేసుకోవాలండి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ ఇందులోకి అయితే వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది అనమాట వాము ఇలా క్రష్ చేయడం వల్ల. ఇందులోకి కాస్త సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా అయితే తడిపేసుకోవాలండి.
ఇలా బాగా సాఫ్ట్గా తడిపేసుకోవాలండి పిండిని అయితే. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఇంకా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాం. ఇంకా ఇలా బాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే పిండి కూడా మనకు చాలా బాగా నానిందండి. ఇంకొకసారి అంతా ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు పిండి ముద్ద అయితే ఈ సైజ్ అయితే తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇంకా ఇప్పుడు పక్కన అయితే పెట్టేసుకుంటున్నానండి. మనకు ఈ మాత్రమైనా ఉండాలండి పిండి ముద్ద సైజ్ అయితే. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అన్నీ అయితే ఈ బౌల్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇలా మన ఇంట్లో చిల్లుల గెరిట అయితే ఉంటుంది కదండి, అదే జాలి గెంట కూడా అంటారు. ఇంకా ఇప్పుడు కొంచెం దీనికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఈ పిండి ముద్ద అయితే తీసుకోవాలండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనం ఈ పిండి ముద్దని ఒత్తేసుకోవాలి. ఇంకా ఈ జాలి గెరిట సైజ్ అయితే పిండి ముద్దనైతే ఒత్తేసుకుందాం. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఇంకా ముందుగా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి క్యాబేజ్, ఆనియన్ అవన్నీ వేసేసుకొని ఇంకా దీన్ని కూడా ఒక స్పూన్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, ఈ సైడ్ ఈ సైడ్ అయితే ఇలా తీసుకొని ఇలా ఒత్తేసుకోవాలి, విడిపోకుండా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని కొంచెం లోపలికి అనేసుకుందాం. తర్వాత ఇంకా దీన్ని కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. మనకు షేప్ అయితే సమోసా షేప్ అయితే రావాలి. ఇంకా ఇలా సమోసా షేప్ చేసుకున్న తర్వాత ఇంకా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి, ఎక్కడ విడిపోకుండా మనకు. ఇంకా దీన్ని ఇప్పుడు చూడండి మనకి ఈ షేప్ ఈ డిజైన్ అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి.
ఇంకా ఈ డిజైన్ అయితే మనకు కింద అయితే పెట్టేసుకోకూడదు. కింద పెట్టుకోవడం వల్ల ఇంకా ఈ డిజైన్ అయితే పోయేస్తుంది మనకు. మళ్ళీ సేమ్ అలాగే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇంకా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఈ పిండి ముద్దని తీసేసుకుందామండి. ఇంకా ఇలా ప్రెస్ చేసుకున్నాం కదా, ఇంకా స్టఫింగ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ప్రెస్ చేసుకుందాం. ఇంకా ఫస్ట్ అయితే చూపించినాను కదండి, ఇంకా అదే విధంగా అయితే మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ బాగా ప్రెస్ చేసుకున్నాక ఇంకా ఇంకా దీన్ని కూడా బాగా లోపలికి ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ లాస్ట్ నుంచి ఇంకా ఇప్పుడు ఇలా జాయిన్ చేసుకోవాలి. విడిపోకోకుండా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ఇలా తీసేసుకుందాం. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకున్నానండి ప్లేట్లో అయితే. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంక ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి అయితే వేసుకుందాం. ఇంకా మనం ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలండి. ఇంకా వెంటనే కదపకూడదు, ఒక నిమిషం పాటు అలానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకా నిదానంగా తిప్పేసుకుందామండి ఒక్కొక్కటి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తాయో. ఎప్పుడు సమోసా ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా డిజైన్ ఉండడం వల్ల అయితే. ఇంకా మనం వీటిని అటు ఇటు తిప్పుకుంటూ బాగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇంకా వీటిని ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నా.
మనకు కరకరలాడే సమోసాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే సమోసా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ఈ సమోసా చేసుకోవడానికి అయితే ఎక్కువ కష్టపడే అవసరం అయితే లేదండి. ఇంకా ఈ సమోసాలకి కర్ర సహాయం అవసరం లేదు, అలాగే సమోసా షీట్స్ చేసుకోవాలనే అవసరం కూడా లేదండి. ఇంకా ఒక్క జాలి గెరిట ఉంటే చాలండి. ఈ గెరిటతో సహాయంతో సమోసా అయితే ఈజీగా చేసుకోవచ్చండి, ఎన్నైనా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.